అందరికీ నమస్కారం. తల్లీ మమ్మల్ని మన్నించు. డాక్టర్ గోపీకృష్ణ గారి అక్షర నివాళి. తల్లీ మమ్మల్ని మన్నించు, మా నిస్సహాయతను క్షమించు. నలుగురిని కాపాడేందుకు నిద్రాహారాలు మరిచి సేవలందిస్తున్న నిన్ను అదే నలుగురు కలిసి క్రూరంగా చేర్చి చంపేస్తుంటే చూస్తూ ఊరికే ఉన్నాం. తల్లి మమ్మల్ని మన్నించు, మా చేతగానితనాన్ని క్షమించు. 36 గంటలింటి మొహం చూడకుండా పేషెంట్లను కాపాడుతున్న నిన్ను అర్ధరాత్రి దాటాక అసురులు చిత్రహింసలు పెడుతుంటే ఆర్తనాదాలు వెనక నిద్రపోయాం. తల్లి మమ్మల్ని మన్నించు, మా మొద్దు నిద్రను నువ్వే వదిలించు. పగిలిన కళ్ళద్దాలు గుచ్చుకొని నీ కళ్ళలో నుంచి కారిన రక్తం వైతరిణిలా భయపెడుతోంది. పటపటమని విరిగిన నీ ఎముకల శబ్దం మాకు గుండె పగిలేలా చేస్తోంది. తల్లి మమ్మల్ని మన్నించు, మా పిరికితనాన్ని గమనించు. గజానికొక్క గాంధారీ పుత్రుడు వలపన్ని చెరబడుతుంటే కాపాడేందుకు రాడే అర్జునుడు. ద్రౌపది మాన సంరక్షణకు చీరలిచ్చి కాపాడిన కృష్ణుడు ఎందుకనో తనని వదిలేశాడు. తల్లి మమ్మల్ని మన్నించు, నీ రక్షణకు నువ్వే నడుం కట్టు. భగత్ సింగ్ పక్కింట్లో మాత్రమే పుట్టాలని కోరుకునే కరుడుగట్టిన స్వార్థపరులం. నువ్వు మా ఇంట్లో పుట్టిన ఆడబిడ్డ కానందుకు సిగ్గు లేకుండా సంతోషిస్తున్నాం. తల్లి మమ్మల్ని మన్నించు, మా స్వార్థాన్ని దయతో క్షమించు. సరిహద్దులో సైనికుడు ఆదమరిచి నిద్రిస్తే దేశ రక్షణకే అది పెను ప్రమాదం. విరక్తి చెందిన వైద్యుడు తెల్లకోటు స్టెతస్కోపు విసిరేస్తే లోకానికే ప్రళయమని తెలియనోళ్ళం. తల్లి మమ్మల్ని మన్నించు, మా నిరాసక్తతను నువ్వే వదిలించు. పూల పరిమళాలను ప్రపంచానికి అందివ్వాలని ప్రయత్నిస్తుంటే నువ్వు వేర్లతో సహా నరికేసి చెట్లను కూల్చే రాక్షసులను జాగ్రత్తగా మేం కాపాడుతున్నాం. తల్లి మమ్మల్ని మన్నించు, మా నిర్లిప్తతకు మొహంపై ఉంచు. కలకత్తా క్రూరత్వానికి కన్నీళ్లతో కన్ను మూసిన చిట్టి తల్లికి అశ్రు నివాళితో డాక్టర్ గోపీకృష్ణ, అమృత హాస్పిటల్, మదనపల్లె. చదివిన వారు కెబికె నాగేశ్వరరావు. ధన్యవాదాలు.